నమస్తే అండి. సుందరకాండ 10వ సర్గ హనుమంతుడు మండోదరిని చూడటం. హనుమంతుడు అంతఃపురమంతా పరిశీలిస్తూ దేవేంద్రుడు పడకగది వంటి దివ్యమైన పడకగదిని ఒకదాన్ని చూశాడు. ఆ గది అంతా దంతాలతోనూ బంగారంతోనూ రత్న వైడూర్యాలతోనూ పొదిగి విస్తృతంగా అలంకారాలు చేయబడి ఉంది. ఆ శయనాగారంలో ఒక ప్రక్కన స్వచ్ఛంగాను తెల్లగాను చంద్రబింబం లాంటి శ్వేతచక్రము ఉంది. దాని కింద ఒక విలువైన దుప్పటి పరిచి ఉంది. ఆ దుప్పటిపై గొర్రె చర్మం కప్పబడి ఉంది. ఆ పక్కనే ఉత్తమ జాతి స్త్రీలు వింజామారాలతో విస్తున్నారు. సుగంధాలతో కూడిన ధూపం గది అంతా విస్తరించింది. శ్రేష్టమైన పూలదండలు నలుమూలలా వేలాడుతున్నాయి. అట్టి సైనం మీద వీరుడైన రావణుడు పడుకుని నిద్రపోతున్నాడు. అతడి చెవి కుండలాలు ఎర్రగా మెరుస్తున్నాయి. మహాబాహువు గల ఆ వీరుడు బంగారు వస్త్రాలను ధరించాడు. అద్భుతమైనవి అపురూపమైనవి ఎన్నో ఆభరణాలు ధరించాడు. ఉదయకాంతుల యందు ఆకాశంలో మెరుపులతో కూడిన మేఘంలాగా ఉన్నాడు. స్వేచ్ఛ రూపాలు ధరించగల ఆ పురుషుడు మన్మథుని కన్నా అందంగా ఉన్నాడు. రాత్రంతా మద్యపానం చేయడం వల్ల ఆ మత్తులోనే నిద్రిస్తున్నాడు. అటువంటి స్థితిలో ఉన్న రాక్షసరాజైన రావణ్ణి హనుమంతుడు చూశాడు. హనుమంతుడు మరో ప్రక్క నుండి నిద్రించుచున్న రావణ్ణి పరీక్షగా చూశాడు. అంతటా రాక్షసరాజైన రావణుడు ప్రక్కపై రెండు చేతులు రెండు పక్కల చాపుకొని పడుకోవడం చూశాడు. ఇంద్రధ్వజం లాంటి అతడి రెండు బాహువులతో పోట్లాడినప్పుడు ఐరావతం యొక్క దంతాల వల్ల కలిగిన గాయాలు మచ్చలు కనిపించాయి. దేవేంద్రుడు వజ్రాయుధంతో కొట్టినప్పుడు పడ్డ ఘాట్లు మచ్చలు అతడి ఛాతి మీద చూశాడు. శ్రీ మహావిష్ణువు చక్రాయుధంతో వేసిన దెబ్బలు రెండు భుజాల మధ్యను కనిపించాయి. అటువంటి బలిసిన బాహువును హనుమంతుడు చూశాడు. అతడి బొటన వేలు, మిగిలిన వేళ్లు, గోళ్లు అన్ని శుభలక్షణాలు కలిగినవై ఉండటం చూశాడు. ఆ వేళ్లన్నిటికీ దగదగలాడే రత్నాలతో కూడిన ఉంగరాలు ధరించాడు. ముత్యాలు రత్నాలు పొదిగిన అతడి బంగారు కిరీటం కాస్త పక్కకు ఒరిగి ఉంది. మహాసర్పంలో బొసలు కొడుతున్న ఆ మహావీరుడు మినుములను రాసిన వలె ఉన్నాడు. గంగాజలాల్లో జలకాలాడే ఆ మదపుటేనుగులా ఉన్నాడు. రావణుని భార్యలు ముఖాలు చంద్రుని వలె ప్రకాశిస్తున్నాయి. వాళ్ళు ధరించిన పుష్పమాలలు వాడిపోలేదు, అలంకారాలు చెదిరిపోలేదు. వారంతా రావణి తొడపై తలపెట్టుకుని పడుకున్నారు. వాళ్ళంతా నృత్య వాద్య సంగీతాల్లో ప్రావీణ్యం గలవారు. ఆ విధంగా అక్కడ అనేక మంది యువతులు చేతికి ఏది అందితే దాన్నే ప్రియుడిగా భావించి గుండెలు కదుక్కుని నిద్రపోతున్నారు. ఆ స్త్రీలందరికీ దూరంగా ఏకాంతంగా శయ్యన పైన ఒక సుందరాంగి ఒంటరిగా నిద్రిస్తుంది. ఆమె అతిరూప సౌందర్యవతి. ఆమె మండోదరి, రావణాసురుడి పట్టపురాణి. ఆమె ముత్యాలు రత్నాలు పొదిగిన ఆభరణాలు ధరించింది. ఆమె ధరించిన బంగారు ఆభరణాలు ఆమె శరీర ఛాయతో కలిసిపోయాయి. అటువంటి రూపవతిని హనుమంతుడు చూశాడు. మొదట ఆమెయే సీతాదేవి అనుకున్నాడు. ఆమె సీతాదేవి కానందుకు వానరశ్రేష్ఠుడు చాలా సంతోషపడ్డాడు. అక్కడ నుండి నెమ్మదిగా జారుకొని క్రిందకు దూకాడు. సుందరకాండ 10వ సర్గ సమాప్తం. జై శ్రీరామ్.